పంట పొలాలను నాశనం చేస్తూ నష్టం కలిగిస్తున్న ఎలకలతో అస్సాంలోని కుమరికటా గ్రామ రైతులు, కూలీలు సరికొత్త వ్యాపారం మొదలుపెట్టారు. పంటను రక్షించుకునే క్రమంలో వెంటాడిన ఎలుకలను అమ్మడం ద్వారా ఆదాయం పొందుతున్నారు. దీంతో ఆదివారం వచ్చిందంటే చాలు అక్కడి మార్కెట్ ఎలుక మాంసం కొనేవారితో కిటకిటలాడుతోంది. కోడి, పంది మాంసం కన్నా రోస్ట్ చేసిన అప్పుడే పట్టిన ఎలుకలను మంచి గిరాకీ ఉంటుందంటూ విక్రయదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎలుక మాంసానికి డిమాండ్ బాగా పెరిగిందని, కిలో 200 రూపాయలు వెచ్చించి మరీ కొనుగోలు చేయడం ద్వారా ధాన్యం అమ్మితే వచ్చే సొమ్ము కంటే కూడా ఎలుకల ద్వారానే మంచి ఆదాయం లభిస్తోందని సాంబా సోరెన్ అనే రైతు తెలిపాడు. నిజంగా మనుషులు ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారిపోతున్నారో అర్థం కావటం లేదు. వీరబ్రహ్మం గారు చెప్పినట్టు భవిష్యత్తులో ఇంకెన్ని విచిత్రాలు చూడాలో మరి. ఇలాంటి సరికొత్త విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.